Welcome to A one T V Telugu News.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జనగామ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమంలో జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొమ్మీరు ప్రతాప్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే కడియం శ్రీహరి పూలమాలలు వేసి నివాళులర్పించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ ప్రజల పోరాటాలను గౌరవించి అమరుల త్యాగాలను గుర్తించి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏనాడు తెలంగాణ రాష్ట్రానికి అదనంగా ఒక్క రూపాయి కేటాయించలేదని, ఆ సమయంలో మోడీ ప్రధానిగా ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదని అన్నారు. అందుకే తెలంగాణకు ఏ రకంగా సహకరించడం లేదని ఆరోపించారు.
అభివృద్ధి పథంలో ప్రతి ఒక్కరు కూడా పయనించే ఒక మంచి అవకాశం లభిస్తుందని అందరం కూడా ఆశపడ్డాం. అదేవిధంగా అనేక సంవత్సరాలుగా తెలంగాణ ప్రజలు జరిపిన సమైక్య పోరాటాల ఫలితంగా రెండు వేల పద్నాలుగులో ఆనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గౌరవిస్తూ అమరుల త్యాగాలను గుర్తించి రాజకీయంగా కొంత నష్టం జరుగుతుందని తెలిసి కూడా వారు తెలంగాణ రాష్ట్రాన్ని పడడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో తర్వాత ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. నరేంద్ర మోడీ గారు అధికారంలో ఉన్నారు. పదకొండు సంవత్సరాలుగా దాదాపుగా ఇప్పటికీ పది బడ్జెట్లు ప్రవేశపెట్టారు. ఈ పది బడ్జెట్లో కూడా తెలంగాణకు ఒరిగిందేమీ లేదు. తెలంగాణకు అదనంగా కేంద్ర ప్రభుత్వం కానీ బీజేపీ కానీ ఇచ్చిన నిధులు లేవు. కేంద్ర ప్రభుత్వము తెలంగాణకి ఇచ్చిన ప్రాజెక్టులు లేవు. తెలంగాణను అడుగడుగున అవమానపరుస్తూ తెలంగాణ ఏర్పాటునే కించపరిచే విధంగా నరేంద్ర మోడీ గారు వ్యాఖ్యలు చేస్తూ పొరుగు రాష్ట్రాలకు ఎక్కువ నిధులు ఇస్తున్నారు, పొరుగు రాష్ట్రాలకు ఎక్కువ ప్రాజెక్టులు ఇస్తున్నారు, పొరుగు రాష్ట్రాలకు బ్రహ్మాండంగా చేయూతనిస్తున్నారు, ఎన్నికలున్న రాష్ట్రాలలో ఎక్కువ నిధులను కేటాయిస్తున్నారు. మేము ఎక్కువ ఇతర రాష్ట్రాలకు నిధులు ఇవ్వడాన్ని తప్పుపట్టడం లేదు. తెలంగాణ రాష్ట్రానికి కూడా దామాషా పద్ధతిన మాకు రావాల్సిన నిధులు మాకు రావాలి. రెండు వేల పద్నాలుగు విభజన చట్టంలో పొందుపరిచిన హామీలు ఏవైతున్నాయో అవి నెరవేరాలని మేము కోరుతున్నాం. తెలంగాణలో ఒక నీటిపారుదల ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించాలని, తెలంగాణలో కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని, ఒక రైల్వే డివిజన్ను ఏర్పాటు చేయాలని, బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని, ఒక ఐఐఎంని ఏర్పాటు చేయాలని, ఒక ట్రిపుల్ ఐటీని ఏర్పాటు చేయాలని, ఒక సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని అనేక డిమాండ్లను కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారిని స్వయంగా కలిసి విజ్ఞాపనలు అందజేయడం జరిగింది.